నాలుగున్నర కేజీల బంగారం మాయమైంది. ఇది యాక్చువల్గా ఒకానొక టైంలో అయితే ఈ ఆలయంలో మిగతా ఆలయాలకు ఉన్నటువంటి ఈ వజ్ర ఆభరణాలు వీటి తాలూకా ఇది అనేది చాలా తక్కువగా ఉండేది అనమాట. తర్వాత విజయ్ మాల్యా ఈ గుడి నిమిత్తం కొంత బంగారాన్ని అయితే దానం చేయడం జరిగింది స్వామివారికి. అలాగే కొంతమంది భక్తులు కూడా వారి భక్తిని చాటుకుంటూ కొన్ని వారికి తోచినంత కొన్ని ఆభరణాలని, కొన్ని బంగారు వస్తువులు అనేది స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ఆలయ ట్రస్ట్, దేవస్వం అనే ఒక ట్రస్ట్ అయితే అక్కడ నియమించడం జరిగింది. ఈ ట్రస్ట్ ఏంటంటే స్వయం ప్రతిపత్తితో, అంటే స్వయం ప్రతిపత్తి అంటే ఏంటి, ఆ నిర్ణయాల్ని సొంతంగా తీసుకునే క్యాపబిలిటీ ఆ దీనికైతే ఆ ట్రస్ట్.